ఓం శ్రీగరుభ్యో నమ హి ఓం మహాశ్రీ శ్రీ మహాగణాధిపతీమ సరస్వత శ్రీగరుభ్యో నమ హరి ఓ ముక్త విద్రుమహేమేలవచ్చా స్త్రిక్షణిక్తరమాం తర్ధవర్ణాత్

అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడ్డం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రవి తులారా తులారగ్నంలో రవి కుజుడు బుధుడితోను అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా గోచార రీత మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా గోచార రీత మాత్రమే మీకు ఈ యొక్క సంచలనలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించ చెప్పడం జరుగుతుంది తదుపరి వారు ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా కన్యా రాశి వారు అంటే రవిలో కుజుడు బుధుడు చంద్రుడు శుక్రుడు ప్రవేశించడం వల్ల ఎటువంటి మార్పులు జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం పరిశీలన చేద్దాం కన్యారాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడో తారీఖు వరకు కూడా రవి కుజుడు బుధుడు కలియక ఉండడం వల్ల మీ యొక్క మానసిక ఆనందం పెరుగుతుంది బంధువుల్లో కానీ సమాజంలో కానీ ఒక గౌరవం అనేటువంటిది ఏర్పడుతుంది మిమ్మల్ని నమ్మితే ఏదన్నా మీరు చేస్తారు మా సమస్యకి పరిష్కారం మీరు చూపిస్తారు అనేటువంటి విధానంతో అందరూ మీ దగ్గరికి రావడం అనేటువంటిది జరుగుతుంది ఇక మీరు మేకపోతు గాంభీర్యాన్ని వ్యవహరించుకుని మీ దగ్గర ధనం లేకపోయినా అప్పు తెచ్చి మరియు వారికి సహాయం చేసి మీ యొక్క గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు ఆర్థికంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల నుంచి వచ్చే నెల వరకు ఇబ్బంది పడేటువంటి అవకాశం కన్యారాశి వారికి లేదు ఆర్థికంగా కాస్త నిలబడి పర్వాలేదు మనకంటూ ఒక రెండు రూపాయలు మనం చూడగలుగుతున్నాం మనకంటూ ఒక వ్యవధానం ఉంది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖు నుంచి ఏర్పడుతుంది కన్యారాశి వారికి ఈ కాన్ఫిడెన్స్ లెవెల్ని మీరు అలాగే అట్టి పెట్టుకుని కొనసాగించుకుంటే కనుక వచ్చేటువంటి నవంబర్ మూడు తర్వాత అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తూ ఉంటారు మిమ్మల్ని నమ్మి కేవలం నిన్ను నమ్మి మాత్రమే నేను పెట్టుబడి పెడుతున్నాను అని చెప్పి కొంతమంది ఎదురు వచ్చి మీ వ్యాపారాల్లో కానీ లేదా నేను పెట్టుబడి పెడతాను నువ్వు నడిపించు అనేటువంటి విషయాన్ని కానీ ఇరవై ఆరో తారీఖు నుంచి మూడో తారీఖు మధ్యలో జరుగుతుంది వ్యాపారానికి కానీ ఆలోచన కానీ కొత్త కార్యక్రమాలు స్వీకారం చుట్టడానికి కానీ అద్భుతమైన అవకాశం కన్యారాశి వారికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఏర్పడుతుందని చెప్పచ్చు తన పరంగా ఇంతకుముందు ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా క్షీణించడం దానివల్ల మీరు కాస్త ఆరోగ్యంగాను ఆర్థికంగాను నిలబడ్డం కొత్త కొత్త వస్త్రాలు ధరించడానికి ఇంట్రెస్ట్ చూపించడం సమాజంలో నాకంటూ ఒక ఎప్పీరెన్స్ ఉండాలి అనేటువంటి విధానానికి మీరు రావడం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా కన్యారాశి వారికి నవంబర్ మూడు తర్వాత నుంచి కూడా ఆర్థిక పరంగా కానీ ఒక స్థిరమైనటువంటి ప్లాట్ఫామ్ అనేది ఏర్పరచుకుంటుంటారు రాజకీయ నాయకులకు మాత్రం రాజకీయ నాయకులకు మాత్రం ఆరో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు మధ్యలో క్యాడర్ మిమ్మల్ని గుర్తించడం నువ్వైతేనేవి పని చేయగలుగుతావు అని మీకు ఒక నమ్మకం కలగజేయడం అనేది జరుగుతుంది కన్యారాశి వారికి ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి వచ్చే నెల పద్దెనిమిది వరకు కూడా ఆరోగ్యం విషయంలో అంత ఇబ్బంది లేదు ఆర్థిక విషయంలో కూడా అంత ఇబ్బంది లేదు మనకంటూ భగవంతుడు మన వైపు చిన్న చూపు చూశాడు మనం ఇప్పుడు ఆనందంగా ఉండగలుగుతున్నాం మనకంటూ మంచి రోజులు వచ్చాయి అనేటువంటి విధానంతో మీరు ఈ నెల కూడా ఆనందకీలి విలాహితాలతో స్వకార్యక్రమాల్లో పాల్గొని ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తూ ఉంటుంది మీ యొక్క కన్యారాశి వారికి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా శత్రువులు ఎక్కువ అవుతారు దీన్ని మీరు పెద్దగా పరిగణన చేయగలుగుతూ అవకాశం కోసమే చూస్తారు తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం లేదు ఈ యొక్క కన్యారాశి వారు ఈ నెలంతా కూడా దీన్ని మించి అంటే మనకి జరిగేటువంటి విషయాల్లో కొన్ని పొరపాట్లు ఏమైనా జరిగి దానివల్ల వచ్చేటువంటి రోజుల్లో ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా కాలభైరవాష్టకాన్ని నిత్యము వినడం నల్లటి భస్మాన్ని ధరించడం ఏదన్నా శివాలయంలో లావు శనగలతో మాల చేసి స్వామివారికి అర్పించడం లేదా ఓం భం భైరవాయ భంభైరవాయనమ అనేటువంటి మంత్రాన్ని పఠించుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా కన్యా రాశి వారు ఈ నెల అంతా చేయాలి అయితే కన్యారాశి వారికి ఈ నెలలో జరిగేటువంటి విధానం వల్ల మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ ఏర్పడడం వల్ల కాస్త ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా కాస్త దాన్ని అలా నిలబెట్టండి తప్ప దీన్ని ఓవర్ కాన్ఫిడెన్స్లోకి మీరు తీసుకోకుండా ఉంటే అద్భుతమైన ఫలితాలు రానున్న రోజుల్లో మీరు అందిపుచ్చుకుంటూ ఉంటారు అంతేకాకుండా కన్యారాశి వారికి ఆర్థికంగా నిలబడేటువంటి మంచి అవకాశం ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఏర్పడుతుంది కాబట్టి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కన్యారాశి వారు ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడే అవకాశం లభిస్తుంది కాబట్టి అద్భుతమైన ఫలితాలు మీరు చూడడం జరుగుతుంది